మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిదీపంలో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, లక్షల లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపమై దేవదేవుల నివాసమో అది ఏ మనకు కైవల్యమో. పద్మరాగములు సువర్ణమణులు 10 ఆమడల పొడవున కలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామతల్లులు వరాల నొసగే 16 కళలు పరిహారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురసురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్యాలు, ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు.
ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటగణ మంత్ర విద్యలు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపమై దేవదేవుని నివాసమో అది ఏ మనకు కైవల్యమో. మిలమిలలాడే ముత్యపురాసులు తళతళలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలనొసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి వల్లిక బృందవనాలు ఆరు ఋతువులు చతుర్వేదములు మణిదీపానికి మహానిధులు. మండిని దండిని శక్తి సేనలు కాళికరాళి సేనాపతులు 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుగంధగిరులు అనంతదేవి పరిచారికలు గోమేదకమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రం అనంత నిధులు హెచ్చ కిన్నెరా కింపురుషాదులు నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ దేవ దేవగణములు మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపమో దేవదేవుని నివాసమో అది ఏ మనకు కైవల్యమో.
కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదముల ఉపనిషత్తులు 16 రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానభుక్తి ప్రాకాంత భవనములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణిదీపిక మగుమ మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యాజమాన్యాలు ప్రవాళశాలల అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణుల నవరత్నాలు నూరాడ నూరామడల వజ్రరాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిదీపమై దేవదేవుని నివాసమో అది ఏ మనకు కైవల్యమో. 14 లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు. సర్వలోకమే ఈ మణిదీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపంలో. మణిగణ ఖచిత చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యంగా అగుపడుతుంది మణిద్వీపంలో. పరదేవతను నిత్యము నిత్యము మనసర్పించి కొలిచిన చాలు మణిదీపేశ్వరి దీవిస్తుంది. అపార సంపదలిచ్చి దీవిస్తుంది.